హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పూరీ జగన్నాథ్ ఆలయ రహస్యాలు, సైన్స్ కూడా కనిపెట్టలేని నిజాలు, కృష్ణుడు గుండె ఈ ఆలయంలో ఉంది, దానికి సంబంధం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's get into the video. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడు భూమిని విడిచిపెట్టిన తర్వాత అతని దివ్య దేహాన్ని శాపగ్రస్తమైన జరా అనే ఒక వేటగాడు బాణం ద్వారా మరణించినట్టు పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడి దేహం భగ్నమైన తర్వాత పాండవులు ఆయన దేహాన్ని దహనానికి సిద్ధం చేశారు. కానీ ఆ సమయంలో ఒక మహా అద్భుతం జరిగింది. ఆత్మరూపంలో ఉన్న శ్రీకృష్ణుడి హృదయం మాత్రం కాలలేదు. అది ఆకాశమంతా ప్రకాశిస్తున్న దివ్యశక్తిగా వెలుగులు విరజిమ్ముతూ ఉండిపోయింది. యముడు కూడా దాన్ని తీసుకుని వెళ్ళలేకపోయాడట. ఈ దివ్య హృదయాన్ని పరమేశ్వరుడు గోప్యంగా రక్షించాడు. తర్వాత కాలంలో పూరీ రాజైన ఇంద్రద్యుమ్నుడు విశ్వకర్ముడు చెక్కిన జగన్నాథ్ స్వామి మూర్తిలో ఆ దివ్య హృదయాన్ని అంతర్గతంగా స్థాపించమని ఆదేశించాడట. బ్రహ్మ పదార్థంగా పిలువబడే హృదయం, ఈ హృదయం ఎవ్వరికీ కనిపించదు. దాన్ని మూర్తిలో పెట్టిన తర్వాత ప్రతి 12 లేదా 19 ఏళ్లకు ఒకసారి మూర్తులను మార్చే నవకలేబర ఉత్సవం జరుగుతుంది. అప్పుడు పురాతన మూర్తుల నుంచి ఒక రహస్యమైన పదార్థాన్ని తీసి కొత్త మూర్తిలోకి ప్రవేశపెడతారు. దాన్ని బ్రహ్మ పదార్థం అని అంటారు. చూపకూడదని నమ్మకం ఉంది. చూసిన వాడు మరణిస్తాడని విశ్వాసం. చార్ధామ్ క్షేత్రాలలో ఒకటైన ఈ పూరి జగన్నాథ్ ఆలయానికి చాలా రహస్యాలు ముడిపడి ఉన్నట్లు చెప్తున్నారు. ఇంతకీ ఈ రహస్యాలు ఏమిటో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఆలయం పైన ఉన్న జెండా. పూరీ జగన్నాథ్ ఆలయంపై ఎప్పుడూ హిందూ మత చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి. ఇందులో ఆశ్చర్యం ఏముంది అనుకోకండి, అసలు రహస్యం ఇక్కడే ఉంది. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనక ఉన్న రహస్యం శాస్త్రవేత్తలు ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు. సుదర్శన చక్రం. 20 అడుగుల ఎత్తు, టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయం పై భాగాన ఏర్పాటు చేశారు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్కి మిస్టరీగానే మిగిలిపోయింది. ఏ వైపు నుంచి వీరు దీన్ని చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్లు కనిపించడం విశేషం. ఆలయం పైనుంచి విమానాలు, పక్షులు ఎగరవు. ఈ ఆలయం పైనుంచి విమానాలు, పక్షులు ఎగరపోవడం ఆశ్చర్యకరమైన విషయం. దేశంలో లేని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదు. ఏ ప్రభుత్వమూ దీన్ని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించలేదు. ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్గా పరిగణించబడుతుంది. దీనికి ఇప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో రహస్యంగానే మిగిలిపోయింది. ఆలయ నిర్మాణం. పూరి జగన్నాథ్ ఆలయాన్ని అద్భుతంగా చెప్పవచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. ఇది ఇప్పటికీ ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతుచిక్కని విశేషం. సింగు ద్వారం రహస్యం. జగన్నాథ్ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. వీటిలో సింగ్ ద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గం. ఈ ద్వారం నుంచి వచ్చే జనాలు శబ్ద తరంగాలు స్పష్టంగా వినొచ్చు. ద్వారం నుంచి కాస్త వెనకడుగు నడిచి బయటకు వస్తే ఈ శబ్దం మీకు వినిపించదు. ఇది భక్తులు ఓ అద్భుతంలా అనుకుంటారు. సముద్ర రహస్యం. సాధారణంగా సముద్ర తీరాల్లో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగటం విశేషం. ఇది సైన్స్కు కూడా అంతు చిక్కని మిస్టరీ. 45 అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు. ఈ ఆచారం దాదాపు 18 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుండి 18 ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. ప్రసాదం రహస్యం. పూరి జగన్నాథ్ ఆలయానికి వివిధ రాష్ట్రాల నుండి, దేశాల నుంచి ప్రతిరోజు 2000 నుంచి 20,000 వరకు భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావటం, భక్తులకి సరిపోకపోవడం, చోటు చేసుకోకపోవటం అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పై భాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం విశేషం.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thanks for watching. Stay tuned for many more updates.